లేవీయకాండము ఇరవై ఏడో అధ్యాయము మరియు ఎహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను నీవు ఇస్రాయేలీయులతో ఇట్లను ఒకడు విశేషమైన మొక్కుబడి చేసిన ఎడల నీవు నిర్ణయించిన వెల చొప్పున వారు యెహోవాకు దాని చెల్లింపవలెను నీవు నిర్ణయింపవలసిన వెల ఏదనగా ఇరువది ఏండ్లు మొదలుకొని అరవది ఏండ్ల వయస్సు వరకు మగవానికి పరిశుద్ధ స్థలము యొక్క తులము వంటి ఏ తులముల వెండి నిర్ణయింపవలెను ఆడుదానికి ముప్పది తులములు నిర్ణయింపవలెను ఐదేండ్లు మొదలుకొని ఇరువది ఏండ్లలోపలి వయస్సుగల మగవానికి ఇరువది తులముల వెలను ఆడుదానికి పది తులముల వెలను నిర్ణయింపవలెను ఒక నెల మొదలుకొని ఐదేండ్లలో పలి వయస్సుగల మగవానికి ఐదు తులముల వెండివెలను ఆడుదానికి మూడు తులముల వెండివెలను నిర్ణయింపవలెను అరువది ఏండ్ల ప్రాయము దాటిన మగవానికి పదునైదు తులముల వెలను ఆడుదానికి పది తులముల వెలను నిర్ణయింపవలెను ఒకడు నీవు నిర్ణయించిన వెలను చెల్లింపలేనంత బీదవాడైన ఎడల అతడు యాజకుని ఎదుట నిలువవలెను అప్పుడు యాజకుడు అతని వెలను నిర్ణయించును వాని కలిమి చొప్పున వానికి వెలను నిర్ణయింపవలెను యహోవాకు అర్పణముగా అర్పించు పశువులలో ప్రతిదానిని యహోవాకు ప్రతిష్ఠితముగా ఎంచవలెను అట్టిదానిని మార్చకూడదు చెడ్డదానికి ప్రతిగా మంచిదానినైనను మంచిదానికి ప్రతిగా చెడ్డదానినైనను ఒకదానికి ప్రతిగా వేరొకదానిని ఇయ్యకూడదు పశువుకు పశువును మార్చిన ఎడల అదే దానికి మారుగా ఇచ్చినదియు ప్రతిష్ఠితమగును జనులు ఎవోవాకు అర్పింపకూడని అపవిత్ర జంతువులలో ఒకదానిని తెచ్చిన ఎడల ఆ జంతువును యాజకుని ఎదుట నిలువబెట్టవలెను అది మంచిదైతేనేమి చెడ్డదైతేనేమి యాజకుడు దాని వెలను నిర్ణయింపవలెను యాజకుడవగు నీవు నిర్ణయించిన వెల స్థిరమగును అయితే ఒకడు అట్టిదానిని విడిపింపగోరిన ఎడల నీవు నిర్ణయించిన వెలలో ఐదవ వంతు వానితో కలుపవలెను ఒకడు తన ఇల్లు యహోవాకు ప్రతిష్ఠితమగుటకై దానిని ప్రతిష్ఠించిన ఎడల అది మంచిదైనను చెడ్డదైనను యాజకుడు దాని వెలను నిర్ణయింపవలెను యాజకుడు నిర్ణయించిన వెల స్థిరమగును తన ఇల్లు ప్రతిష్ఠించిన వాడు దాని విడిపింపగోరిన ఎడల అతడు నీవు నిర్ణయించిన వెలలో ఐదవ వంతు దానితో కలుపవలెను అప్పుడు ఆ ఇల్లు అతనిదగును ఒకడు తన పిత్రార్జితమైన పొలములో కొంత యహోవాకు ప్రతిష్ఠించిన ఎడల దాని చల్లబడు విత్తనముల కొల చొప్పున దాని వెలను నిర్ణయింపవలెను పందుము ఎవల విత్తనములు ఏవది తులముల వెండి వెలగలది అతడు సునాద సంవత్సరము మొదలుకొని తన పొలమును ప్రతి అష్టించిన ఎడల నీవు నిర్ణయించు వెలస్థిరము సునాద సంవత్సరమైన తరువాత ఒకడు తన పొలమును ప్రతిష్ఠించిన ఎడల యాజకుడు మిగిలిన సంవత్సరముల చొప్పున అనగా మరుసటి సునాద సంవత్సరము వరకు వానికి వెలను నిర్ణయింపవలెను నీవు నిర్ణయించిన వెలలో దాని వారడి తగ్గింపవలెను పొలమును ప్రతిష్ఠించిన వాడు దాని విడిపింపగోరిన ఎడల నీవు నిర్ణయించిన వెలలో ఐదవ వంతును అతడు దానితో కలుపవలెను అప్పుడు అది అతనిదగును అతడు ఆ పొలమును విడిపింపని ఎడలను వేరొకనికి దాని అమ్మిన ఎడలను మరి ఎన్నటికిని దాని విడిపింప వీలుకాదు ఆ పొలము సునాద సంవత్సరమున విడుదల కాగా అది ప్రతిష్ఠించిన వలె యహోవాకు ప్రతిష్ఠితమగును ఆ స్వాస్థ్యము యాజకుని దగును ఒకడు తాను కొనిన పొలమును అనగా తన స్వాస్థ్యములో చేరని దానిని యహోవాకు ప్రతిష్ఠించిన ఎడల యాజకుడు సునాద సంవత్సరము వరకు నిర్ణయించిన వెల చొప్పున అతనికి నియమింపవలెను ఆ దినమందే నీవు నిర్ణయించిన వెలమేరచొప్పున యహోవాకు ప్రతిష్ఠితముగా దాని చెల్లింపవలెను సునాద సంవత్సరమున ఆ భూమి ఎవని పిత్రార్జితమైనదో వానికి అనగా ఆ పొలమును అమ్మిన వానికి అది తిరిగి రావలెను నీ వెలలలన్నీయు పరిశుద్ధ స్థలము యొక్క వెలచొప్పున నిర్ణయింపవలెను ఒక తులము ఇరువది చిన్నములు అయితే జంతువులలో తొలిపిల్ల యహోవాది గనుక ఎవడను దాని ప్రతిష్ఠింపకూడదు అది ఎద్దయిననేమి గొర్రెమేకల మందలోనిదైననేమి యహోవాదగును అది అపవిత్ర జంతువైన ఎడలవాడు నీవు నిర్ణయించు వెలలో ఐదవ వంతు దానితో కలిపి దాని విడిపింపవచ్చును దాని విడిపింపని ఎడల నీవు నిర్ణయించిన వెలకు దాని అమ్మవలెను అయితే మనుష్యులలోగాని జంతువులలోగాని స్వాస్థ్యమైన పొలములలోగాని తనకు కలిగిన వాటన్నిటిలో దేని నైనను ఒకడు ఎహోవాకు ప్రతిష్ఠించిన ఎడలప్రతి అష్టించిన దానిని అమ్మకూడదు విడిపింపనుకూడదు ప్రతిష్ఠించిన సమస్తము యహోవాకు అతి పరిశుద్ధముగా ఉండును మనుష్యులు ప్రతిష్ఠించు వాటిలో దేని నైనను విడిపింపక హతము చేయవలెను భూధాన్యములలోనేమి వృక్షఫలములోనేమి భూఫలములన్నిటిలో దశమభాగము ఎహోవా సొమ్ము అది ఎహోవాకు ప్రతిష్ఠితమగును ఒకడు తాను చెల్లింపవలసిన దశమభాగములలో దేనినైనను విడిపింపగోరిన ఎడల దానిలో ఐదవ వంతును దానితో కలుపవలెను గాని గొర్రె మేకలలోనేగాని కోలక్రింద నడుచునన్నిటిలో దశమభాగము ప్రతిష్ఠితమగును అది మంచిదో చెడ్డదో పరిశోధింపకూడదు దాని మార్చకూడదు దాని మార్చిన ఎడల అదియు దానికి మారుగా నిచ్చినది ప్రతిష్ఠితములగును అట్టిదాని విడిపింపకూడదని చెప్పుము ఇవి ఎహోవా సీనాయికొండ మీద ఇస్రాయేలీయుల కొరకు మోషేకు ఇచ్చిన ఆజ్ఞలు